Subscribe చేసిన తరువాత మరిన్ని అప్డేట్స్ని పొందడానికి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఓటర్ ఐడికి సంబంధించిన ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే గత 20 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల మధ్య ఒక చిన్న గొడవ అనేది రావడం జరిగింది. అదేమిటంటే టీడీపీ నేతలు వైసీపీ పార్టీకి సంబంధించిన ఓట్ల జాబితాని, అలాగే వైసీపీ నేతలు టీడీపీ ఓట్లకు సంబంధించిన జాబితాని డిలీట్ చేశారని ఒక న్యూస్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొత్తగా ఓటర్ జాబితాని రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఓటర్ల జాబితాని ఆధారంగా చేసుకొని ఓటర్లకు తెలియకుండా ఫామ్ 7 ద్వారా ఆన్లైన్లో ఓటు హక్కుని డిలీట్ చేయమని రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. అయితే ఇలా డిలీట్ చేయమని ఒక్క రోజులోనే కొన్ని లక్షల్లో దరఖాస్తులు అనేవి రావడంతో అధికారులు నిజమా కాదనే సందిగ్ధంలో పడిపోయారు. దీనికోసం అయితే ఈ నేపథ్యంలో ప్రజలు తమ ఓటు ఉందా లేదా అని ఒక చిన్న కన్ఫ్యూజన్లో పడిపోయారు. అయితే మీ ఓటు హక్కు ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఇవ్వడం జరిగింది. అంతేకాదు మీరు ఆన్లైన్లో కూడా మీ ఓటు హక్కు ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. అది నేను ఇప్పుడు మీకు ఎలా చెప్తాను. అదేవిధంగా మీ ఓటు హక్కు అనేది ఎవరు డిలీట్ చేయకుండా ఉండడానికి నేను ఒక చిన్న ట్రిక్ని ఇక్కడ చెప్తాను. అది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే టోల్ ఫ్రీ నెంబరు 1950 కూడా మీరు కాల్ చేసి మీ ఓటు హక్కు ఉందా లేదో తెలుసుకోవచ్చు. అయితే మీ ఓటు అనేది డిలీట్ కాకుండా ఉండడానికి నేను ఒక చిన్న ట్రిక్ అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. ఇప్పుడు మీ ఓటు ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక వెబ్సైట్ అనేది మీకు చెప్తాను. ceoandhrapradesh.nic.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఓపెన్ చేసి ఇక్కడ 3 డాట్స్ 3 గీతలు ఉన్నాయి కదా, ఈ మూడు గీతల మీద క్లిక్ చేసి సెర్చ్ your name అని ఉంటుంది. సెర్చ్ your name అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే రెండు ఆప్షన్ అనేవి రావడం జరుగుతుంది. Assembly constituency and council constituency అని వస్తుంది. ఇక్కడ మీరు అసెంబ్లీని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే అసెంబ్లీని సెలెక్ట్ చేస్తారో ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసినట్లయితే ఇక్కడ స్టార్ మార్క్ ఉంది కదా, రెడ్ కలరు. ఈ స్టార్ మార్క్ ఉన్న ఫీల్డ్స్ అన్నీ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేమ్ అనేది కన్ఫామ్గా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్ మార్క్ ఉంది, ఇక్కడ నా నేమ్ అనేది ఎంటర్ చేస్తాను. ఇప్పుడు నా నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేశాను. ఇలా కొంచెము కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మీరు ఒక క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, రెడ్ కలర్ స్టార్ మార్క్ ఉంది. అంటే ఈ ఫీల్డ్ని మీరు కన్ఫామ్గా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. V capital M G M capital E capital J. ఇవి కన్ఫామ్, ఇవి కరెక్ట్గా ఇచ్చినట్లయితే ఓపెన్ అవుతుంది. సెర్చ్ మీద ఎప్పుడైతే నేను క్లిక్ చేస్తానో ఇక్కడ మీరు చూసినట్లయితే నంబర్ ఆఫ్ రికార్డ్స్, ఒక రికార్డ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. అంటే నా ఓటుకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ మీరు చూసినట్లయితే నా ఓటు హక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయొచ్చు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ మీద ఎప్పుడైతే మీరు క్లిక్ చేస్తారో ఇక్కడ మీరు చూసినట్లయితే మీ ఓటుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రావడం జరిగింది. ఇన్ కేస్ మీరు దీన్ని ప్రింట్ తీయాలనుకున్నట్లయితే ప్రింట్ ఓటర్ ఇన్ఫర్మేషన్ అని క్లిక్ చేసినట్లయితే మీ ఇన్ఫర్మేషన్ ప్రింట్ అవుతుంది. ఇందాక నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, మీకు తెలియకుండా మీ ఓట్లు అనేవి రిమూవ్ చేయబడుతున్నాయని. ఇక్కడ మీరు చూసినట్లయితే apply deletion from electoral roll అని ఉంది కదా, ఇక్కడ ఫామ్ 7 మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి అప్లై చేసినట్లయితే మీ ఓటు డిలీట్ చేయమని రిక్వెస్ట్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ చేయబడుతుంది. ఇప్పుడు మీ ఓటుని డిలీట్ చేయకుండా ఉండడానికి నేను ఒక చిన్న ట్రిక్ని ఇక్కడ మీకు చెప్తాను. ఉదాహరణకి మీరు ప్రీవియస్గా ఆధార్ కార్డు క్రియేట్ చేయించుకునేటప్పుడు ఏం చేశారు, జస్ట్ మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే జస్ట్ మీ డీటెయిల్స్ అంటే మీ పేరు, మీ నాన్నగారి పేరు, మీ విలేజ్ నేమ్ అవి ఇస్తే సరిపోతుంది అని స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం చేశారు, మొబైల్ నెంబర్ని యాడ్ చేయాలని మ్యాండేటరీగా పెట్టారు. అంటే మొబైల్ నెంబర్ ఉంటేనే మీరు మీ ఆధార్ కార్డుకు సంబంధించిన ఏ డీటెయిల్స్నైనా ఎడిట్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కన్ఫామ్గా మీ ఓటర్ ఐడికి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేయాల్సి ఉంటుంది. అది మీ ఓటర్ ఐడికి మొబైల్ నెంబర్ని ఏ విధంగా లింక్ చేయాలో నేను ఇక్కడ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈపీఐసి నంబర్ అని ఉంటుంది. అంటే మీ ఓటర్ ఐడికి సంబంధించి ఈపీఐసి నంబర్ అనేది ఉంటుంది, ఐడి నెంబర్ అనేది ఉంటుంది. ఆ ఐడి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత కింద మొబైల్ నెంబర్ అని ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ దగ్గర మీ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఇచ్చి కింద రిజిస్టర్ అని క్లిక్ చేయగానే, నేను ఇంతకుముందే రిజిస్టర్ చేశాను కాబట్టి రిజిస్టర్డ్ అని వస్తుంది. మీరు కూడా ఈ విధంగా చేసినట్లయితే మీ ఓటర్ ఐడిని డిలీట్ కాకుండా చూసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.